ఎస్, ఎవరైతే కొబ్బరి, ఆయిల్ పామ్స్, date పామ్స్ సాగు చేస్తున్న రైతు సోదరులు కాల్ చేస్తున్నారు. రెడ్ వీవిల్స్, రైనోసారస్ వీవిల్స్ అనగా ఎర్రముక్కు పురుగులు, అదేవిధంగా కొమ్ము పురుగులు ఉధృతి ఎక్కువగా ఉంది. వీటి వల్ల మొక్కలు చనిపోతున్నాయని ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనం ఎప్పుడూ కెమికలే పోకూడదు, అప్పుడప్పుడు సెమీ ఆర్గానిక్ ఫార్ములా పోవాలి. ఒక సెమీ ఆర్గానిక్ ఫార్ములా చెప్తాను, అది పాటించండి. ఎందుకంటే రెడ్ వీవిల్స్ అనేటివి మొక్క ప్రధాన కాండం కింద రంధ్రాలు చేసి రంధ్రాలలోకి ఎంటర్ అయ్యి గుడ్లు పెడతాయి. లోపలంతా డొల్లగా మారిపోతుంది. గాలి వీచినప్పుడు ఒక్కసారిగా మొక్క ఒరిగిపోయి పడిపోతుంది. దీనికి పరిష్కారంగా జాగ్రత్తగా గమనించండి. కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్, వాసన లేని గుళికలు వంద గ్రాములు, ఇసుక ఒక వంద గ్రాములు, దాంతోపాటు వేప పిండి ఒక వంద గ్రాములు తీసుకోండి. మూడు కలిస్తే మూడు వందల గ్రాములు అవుతుంది. మూడు వందల గ్రాములు కలిపి ఏవైతే ఇప్పుడు ఈ ఖర్జూరం కానీ, కొబ్బరి కానీ, ఆయిల్ పామ్స్ కానీ పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయో, పూత వచ్చే మొక్కలు, వాటికి ఆ సుడిలో చల్లించండి, కొమ్మల మధ్యలో చల్లించండి, పాదు చుట్టూ చల్లించండి. దీనివల్ల కొమ్ము పురుగుల ఉధృతి అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.